Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా కడప నగరంలో జమాయితే ఉలేమా ఏ హింద్ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ, జాతీయ సమైక్యత సమావేశం. వక్ఫ్ బిల్లును వ్యతిరేకిద్దాం, ముస్లింలను ఇబ్బంది పెట్టడంపైనే కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టిందని ప్రసంగిస్తున్న జమాయితే ఉలేమా ఏ హింద్ జాతీయ అధ్యక్షుడు సయ్యద్ అర్షద్ మదాని వారు మాట్లాడుతూ, వక్ఫ్ బిల్లును బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, అందులో భాగంగానే వక్ఫ్ బిల్లును తెరపైకి తీసుకువచ్చిందని, దీనిని అందరూ వ్యతిరేకించాలని జమాయితే ఉలేమా ఏ హింద్ జాతీయ అధ్యక్షుడు సయ్యద్ అర్షద్ మదాని పేర్కొన్నారు. ముఖ్య అతిథులుగా హాజరైన సయ్యద్ అర్షద్ మదాని, జాతీయ ప్రధాన కార్యదర్శి ముఫ్తీ మసూమ్ మాట్లాడుతూ, జమాయితే ఉలేమా ఏ హింద్ ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేదన్నారు. జమాయితే ఉలేమా ఏ హింద్ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదన్నారు. రాజ్యాంగం రచించే సమయంలో ముస్లిం ప్రతినిధులు కూడా పాల్గొన్నారని, అందులో అందరికీ సమాన హక్కులున్నాయని పొందుపరిస్తే ఇప్పటి పాలకులు వాటిని విస్మరించారని ఆరోపించారు. ఒక్క వెయ్యి మూడు వందల సంవత్సరాల నుంచి వక్ఫ్ బోర్డు ఉందని, ఇప్పుడు బోర్డు ఆస్తులను భక్షించే కేంద్రం యోచిస్తుందని వారు తెలిపారు. ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నదని విమర్శించారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడేందుకు ముస్లింలంతా ఐక్యంగా ఉద్యమించాలన్నారు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ సరికాదని, సివిల్ కోడ్ కూడా వ్యతిరేకించాలన్నారు. కులాల, మతాల మనోభావాలను గుర్తించాలని డిమాండ్ చేశారు. ఇక్కడ ముస్లింలు భారతదేశంలోనే పుట్టారని, ఇక్కడే తనువు చాలిస్తారని పేర్కొన్నారు. ముస్లింల మనోభావాలను గుర్తించి వారి హక్కులను కాపాడాలని సీఎం చంద్రబాబును కూడా కోరినట్లు స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షరీఫ్, తెదేపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు అమీర్ బాబు, మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ముస్తాక్ మౌలానా, హమీద్ హుస్సేన్, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, ముస్లింలు, ముస్లిం మత పెద్దలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే వివిధ జిల్లాలతో పాటు తెలంగాణ, ఢిల్లీ, కర్ణాటక, తమిళనాడు తదితర రాష్ట్రాల నుంచి ఈ సమావేశానికి ముస్లిం సోదరులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరి సోదరులకు తెలియజేయడం అనగా ఈరోజు కడప యొక్క నగరంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం ముఖ్య అతిథులుగా మన యొక్క హర్షద్ మదిని దామద్ బర్గాను చాలా ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. చాలా ఉన్నతమైనటువంటి పెద్ద మహనీయులు. ఆయన పిలుపు మేరకు దాదాపుగా మన యొక్క స్టేట్ వైడ్ నుంచి ఆ ముస్లిం యొక్క సోదరులు, ప్రతి ఒక్క ముస్లిం సోదరులు, దీంట్లో ముస్లిం సోదరులే కాకుండా తర్వాత హిందూ సోదరులు కూడా చాలామంది పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా మన యొక్క మా పెద్దవాళ్ళు, మా యొక్క ముస్లిం యొక్క పెద్దవాళ్ళు, మా యొక్క వక్ఫ్ బోర్డు వక్ఫ్కు సంబంధించినటువంటి ఆ వక్ఫ్ సంబంధించినటువంటి భూములు కానీ, స్థలాలు కానీ, పీర్ల చావిలు కానీ ఇలాంటివి ఎంతో వసతుల కోసం సహకారి సహకారంకు వాళ్ళకు అక్కడికి వస్తాయని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఆ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి అధికారులు ఒక బిల్లును తీసుకొని వచ్చినారు. ఆ బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు మా ముఖ్య అతిథులుగా పాల్గొని ఈరోజు మా యొక్క ఉద్దేశం ఏమంటే ఆ బిల్లును వెనక్కి తీసుకోమని చెప్పేసి మేమందరము తెలియజేసే దానికోసం ఇక్కడ భారీ సంఖ్యలో దాదాపుగా ఒక ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు మా యొక్క సహోదరులందరూ ఇక్కడ జమ కావడము జరిగినది. ప్రతి ఒక్కరు కూడా ఉద్దేశం ఏమంటే ఇదే ఉద్దేశము, ఈ బిల్లును కేంద్రం వెనక్కి తీసుకోవాలి, దానికోసం అని చెప్పేసి మేము ఈ యొక్క ఈరోజు ముఖ్య అందరం పాల్గొనడం జరిగింది. అందరూ వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ పోలీసు యొక్క డిపార్ట్మెంటు ఉందా అందరు కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. తర్వాత మీడియా సోదరులు కూడా సహకరిస్తూ ఉన్నారు. అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. మా యొక్క ఈరోజు ఈ యొక్క మొత్తం జమ కావడం ఏంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క మా ఉద్దేశము యావత్తు ప్రజలకు ఈ తెలియదే తెలియాలని చెప్పేసి ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరికీ మేము కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. మీడియా సోదరులకు కానీ, తర్వాత వచ్చేసి పేపర్ స్టేట్ సోదరులు కానీ, తర్వాత టీవీ వాళ్ళ సోదరులకు కానీ, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. మా ముస్లిం సోదరుల తరఫున మేము అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
अल्लाहु अकबर, अल्लाहु अकबर।
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
यहाँ कुछ लोग सब बना लें ताकि मुत्तसिल हो जाए। यहाँ लाल कारपेट पे।
शुरू हो, बस ठीक है। अब माशाअल्लाह, हाँ यहाँ सब बना लो माशाअल्लाह। भाई वगैरह आप लोग भी, मेरा ख्याल अजान हो रही है, अपनी सब मुत्तसिल कर लो। अजान अजान यहाँ अजान।
मासूम साकिब साहब, मेरे भाई हज़रत मौलाना सैयद अरशद मदनी कौमी सदर हैं और दुनिया उनसे वालिद मोहतरम को असीर माल्टा के नाम से जानती है। वो हुसैन अहमद मदनी।
जो जमीयत उलमा हिंद तहफ़्फ़ुज़ आईन और दस्तूर का ये इजलास कर रही है, ये इसी पस मंज़र में है। मुसलमानों से मजहबी आज़ादी छीनी जा रही है, मुसलमानों से शरीयत पर अमल करने का हक छीना जा रहा है, मुसलमानों को अपने मजहब की तबलीग से मना किया जा रहा है, मुसलमानों को उनके मदारिस और उनके इदारों पर हमला किया जा रहा है। इस पस मंज़र में मुल्क की सबसे तंजीम जमीयत उलमा हिंद ने ये प्रोग्राम इस वक्त आपके शहर में रखा है। आंध्र प्रदेश की जमीयत और ख़ास कर जो कड़पा के अहबाब है।
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.